శ్రీ గురుభ్యో నమః. ఈరోజు ఆణిముత్యం ప్రశాంతమైన మనస్సు. మీకు సమస్యలు లేక పరాజయం లాంటిది ఎదురైనప్పుడు ఆందోళన మీ మీద దాడి చేస్తుంది. అలా మీరు ఆందోళన పడుతూ కూర్చుంటే మీలో ఏకాగ్రత దెబ్బతింటుంది. మనం బాధపడుతున్నప్పుడు మన మనస్సు అటు ఇటు ఊగిసలాడుతుంది. ఎలాంటి నిర్ణయం తీసుకోలేక అసహాయములై అయిపోతాం. మనం మనకు ఎదురైన నష్టం కష్టం ఎంతో విశ్లేషించుకొని దానిని భరించేందుకు మానసికంగా సిద్ధం కండి. అప్పుడు మన మనస్సుల్లో అస్పష్టమైన భయాలు, ఊహలు సర్దుమణుగుతాయి. అప్పుడు మన మనస్సు ప్రశాంతమవుతుంది. ప్రశాంతమైన మనస్సు సమస్య పరిష్కారానికి వాస్తవమైన పరిష్కారం వెతుకుతుంది. ఆ పరిష్కారం మీరు భరించటానికి సిద్ధపడే నష్టాన్ని తగ్గించడమో లేదా ఆశ్చర్యకరంగా మీలో ఆ పరిస్థితి నుండి లాభాన్ని తెచ్చిపెట్టడమో చేస్తుంది. ప్రజలెవరూ నష్టాలని అంగీకరించరు. తమకు లాభాలు రావాలని కోరుకుంటారు. విపత్కర పరిస్థితులు ఏర్పడినప్పుడు వారికి రాబోయే కష్ట నష్టాలను ఊహించుకొని మానసికంగా దాన్ని అంగీకరించలేక మదిలో దానితో పోరాడుతూ ఉంటారు. అప్పుడు వాళ్లకు ఆందోళన ఎదురై అసలేమి చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళతారు. ఎవరైనా పరిస్థితులను తగ్గించుకోగల నష్టాన్ని తట్టుకోలేక పోవటము లేక మరింత నష్టాన్ని కష్టాన్ని తెచ్చుకుంటారు. కనుక హఠాత్తుగా మీకు ఎదురైన పరాజయం ఎదురైనప్పుడు ఆందోళన చెందకుండా ఉండాలంటే మీరు అనుసరించాల్సిన సూత్రం ఎదురైన పరిస్థితులలో బాగా జరగాలన గల నష్టం ఎంతో అంచనా వేసుకోవటం, దాన్ని భరించేందుకు మానసికంగా సిద్ధపడటం, దాన్ని తగ్గించేందుకు ప్రశాంతంగా మీ శక్తియుక్తుల్ని కేంద్రీకరించి పనిచేయటం.
కష్టనష్టాలు భరించేందుకు మానసికంగా సిద్ధం కండి. వాటిని అధిగమించాలంటే మొట్టమొదటగా మీరు చేయవలసిన పని అదే. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.